హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు లాగ్ వీడియో అనమాట. మీరైతే వీడియో చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Bye bye.
యాక్చువల్గా ఎప్పుడు కూడా ఫుల్ డే వీడియో చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఎప్పుడు అవ్వటం లేదు. హాఫ్ డే తీసేసి ఇంకా అదే ఫుల్ డే వీడియో లెక్క అయిపోతుంది. నేను ముందైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా అలా అయితే వీడియో అయితే వచ్చేస్తుంది. ఇంకా నేనైతే మార్నింగ్ ఈరోజు 5కి అయితే లేచాను. లేచిన నుంచి నాకైతే ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా సరిపోయాయి. అవన్నీ చేసుకొని నేను రెడీ అయిన తర్వాతే ఇంట్లో నైవేద్యాలు కానీ ఇంట్లో ఫుడ్ కానీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కొంచెం ఒక సైడ్ అయితే రైస్కి అంటే రైస్ పెట్టాను పులిహోర కోసం. ఇంకా ఇంకో సైడ్ అయితే రసం పెట్టేశాను. నెక్స్ట్ మార్నింగ్ కొంచెం పాలు మరపెడితే పిల్లలు తాగుతారని చెప్పేసి కొంచెం పాలు అయితే మరపెట్టాను. టీ కూడా మా మావయ్య వాళ్ళ కోసం టీ అయితే పెట్టాను.
పాలు
పాలు మరిగిన తర్వాత బాబుకైతే పాలు అయితే ఇచ్చేసాను. పాప అయితే మా ఇంట్లో లేదు, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. యాక్చువల్గా మీకు చెప్పడానికి చాలా ఈజీగా అయింది, కానీ నాకైతే ఆల్మోస్ట్ నేను 5కి లేస్తే 10కి అయితే నా పూజ అయితే అయ్యింది. అంటే ఇంట్లో పనులన్నీ కూడా అంత టైం అయితే పట్టాయి ఈరోజైతే. ఇంకా పాలు బాబుకి ఇచ్చేసిన తర్వాత ఇంకో సైడ్ అయితే ఆరిదైతే పెట్టాను. ఈ ఆరిది కోసం ముందు రోజు నైటే బియ్యం అయితే నానపెట్టుకున్నాను. ఆరిదైతే చాలా బాగా వచ్చింది. ఎక్కువ కొబ్బరికాయలు అయితే వేసుకున్నాను.
వీడియో
చూడండి ప్రాసెస్ మొత్తం కూడా ఉంటుంది. ఇంకా ఆది ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ ఉండ్రాలు అయితే నాకైతే ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పాపకి ఉండ్రాలు అంటే చాలా అంటే చాలా ఇష్టంగా తినేది చిన్నప్పుడైతే. అంటే చిన్నప్పుడు అంటే ఇప్పుడు బాబు ఏజ్ ఆ టైంలో అయితే పాప చాలా ఇష్టంగా తినేది. నేను కూడా ఎక్కువగా చేసేదాన్ని తనకి. అంటే నాకు అడిగేది, అమ్మ గణేష్ బాల్ గణేష్కి 100 ఉండ్రాలు అంటే ఇష్టం కదా, నేను కూడా నాకు కూడా 100 ఉండ్రాలు చేయి పార్వతీదేవి అనేది. నేనైతే ఇంకా పాప అడుగుతుందని చెప్పేసి ఇంకా అలానే చేసేదాన్ని. ఈ రోజు ఉండ్రాలు కూడా చాలా బాగా వచ్చాయి. చాలా ఎక్కువ మంది కలర్ కోసం పంచదార అయితే వేస్తూ ఉంటారు, వైట్ కలర్లో ఉంటది కదా, అందరూ చూడటానికి బాగుంటది కదా అని చెప్పేసి. కానీ నేనైతే పిల్లలు తింటారు కదా, పిల్లలకి ఎక్కువగా షుగర్ పెట్టకూడదు అనే ఉద్దేశంతో నేను బెల్లంతోనే చేశాను. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏమిటో చెప్పండి. మా ఇంట్లో అయితే పులిహోర ఇంకా పొటాటో మసాలా కర్రీ అయితే చేశాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది.
వింది.
వినాయకుడికి ఇష్టమైన ఆరిది ఇంకా ఉండ్రాలు అయితే అవుతున్నాయి. కుక్కర్లో అయితే పెట్టాను, అంటే ఆయిస్తాం కదా. ఇంకా నేను ఇవన్నీ చేస్తుంటే మా మాయ అయితే అవన్నీ కూడా పూజ కోసం అన్నీ సర్దుతున్నారు.
ఇంట్లో
ఇంట్లో దీపం అయితే మార్నింగే పెట్టేశారు. ఇంక ఇవన్నీ సర్ది కోసం అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. నేను ఈలోగా అయితే ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసి నేను కూడా రెడీ అయ్యాను.
నేను
రెడీ అయ్యి ముందుగా అయితే మా ఊరు రామాలయంలో అయితే వినాయకుడిని అయితే పెట్టారని చెప్పేసి అక్కడికైతే పువ్వులు, పళ్ళు, కాయలు అన్నీ కూడా అక్కడికి తీసుకొని అయితే వెళ్ళాను. నేను ఇంట్లో చేసిన నైవేద్యాలు కూడా తీసుకొని అయితే వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి అక్కడైతే ఆల్మోస్ట్ పూజ అయితే జరుగుతుంది.
అష్టోత్తరం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అష్టోత్తరం స్టార్ట్ చేశారని చెప్పేసి అష్టోత్తరం అయినంత వరకు కూడా అక్కడే ఉండి తర్వాత అయితే ఇంటికైతే వచ్చాను. మా ఊర్లో అయితే ఇలా వినాయక చవితికి అయితే ఎవరైనా 2 జంటలు కానీ 3 జంటలు కానీ ఎవరికి నచ్చితే ఎవరికి వీలైనంత వరకు వాళ్ళైతే అలా అయితే కూర్చొని అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేసేటప్పుడు వీడియో క్లిప్స్ ఏం తీయలేదు. పూజ అయిపోయిన తర్వాత మాత్రమే వీడియో క్లిప్స్ అయితే తీసాను. చాలా ఎక్కువ మంది నాకు పర్సనల్గా అడిగారు, నేను అంటే వాట్సాప్ స్టేటస్ పెట్టాక, ఏంటి నువ్వు చేసావు కదా ఆ వినాయకులు మీకు చేయలేదని చెప్పేసి. మా మావయ్య ముందే తెచ్చేశారు, అందుకే నేనైతే మాకైతే వినాయకుడు అయితే చేయలేదు.
ఆ
పూజ కంప్లీట్ అయిన తర్వాత మా ఇంటి దగ్గర చూడండి ఎంత ఎండ ఉందో.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ 11:30 అయితే అయింది. ఈ టైంలో మా పూజ అయితే అయింది. ఇంట్లో అన్ని పనులు అయ్యాయి. దేవుడి దగ్గరకు కూడా వెళ్ళి అయితే వచ్చేసాము. మామూలుగా లేదు, వీడియో చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది కదా, అసలు చాలా అంటే చాలా ఎక్కువ ఎండ ఉంది.
ఇంకా మా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ గుడికి అయితే వచ్చాము. నేను గుడికి వచ్చేసరికి మా వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. ఇక మేమందరం కూడా నిన్నే అనుకున్నాము అందరం కలిసి ఫొటోస్ తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా మేమందరం కూడా కలిసి అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఏదో అంటారు కదా దేవుడి దగ్గర అన్ని చేస్తున్న వాళ్ళకి మంచి పుణ్యం అని చెప్పేసి, ఈ చెల్లి అయితే మొత్తం అన్ని కూడా క్లీనింగ్ అయితే చేస్తుంది. ఫొటోస్, సెల్ఫీ వీడియోస్, ఇంకా అలా అలా కాసేపు అయితే అక్కడ నైవేద్యాలు కూడా తింటూ కాసేపు అక్కడే టైం అయితే స్పెండ్ చేసాము. మా ఊరు బొజ్జ గణపయ్య ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నారు కదా, పింక్ కలర్ అసలు చూడటానికి చాలా బాగున్నారు. ఇంకా మా వదిన వాళ్ళు అయితే అందరూ నైవేద్యాలు అయితే ప్రసాదాలు బాగా తింటున్నారు. ఇంకా డీజే కూడా స్టార్ట్ చేసేసారు, కానీ డ్యాన్స్లు అయితే ఏం చేయలేదు, నార్మల్గా ఇంకా అలా అయితే జస్ట్ ఫర్ ఫన్. అంటే అంటారు చాలా ఎక్కువ మంది మార్నింగ్ ఈ పాటలు వేసేసి వెంటనే డీజే పాటలు ఏంటని. మరి ఈ పండగలు అంటేనే మనకు కూడా పండగ కదా, దేవుడికి పండగ మనకు కూడా ఒక పండగలాగే కదా, అందుకే మనం కూడా ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఇంకా అందరూ కూడా అలా డీజే పాటలు అవి వేస్తూ ఉంటారు. ఇంకా మేమైతే ఎవరింటికి వాళ్ళం వెళ్ళి అందరూ కూడా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎవ్వరు ఏం చేయలేదు, ఆఫ్టర్నూన్ లంచే డైరెక్ట్గా చేసాము. ఇంకా మేము నిన్న చేసాం కదా పిండి వినాయకుడు, ఆ వినాయకుడు అయితే మా పెద్దమ్మ వాళ్ళకి చేసాము. వాళ్ళ వినాయకుడు కూడా ఒక్కసారి చూసేయండి ఎంత బాగుందో కదా వినాయకుడు. ఇంకా ఇక్కడైతే ఆఫ్టర్నూన్ వర్షం అయితే ఫుల్గా పడింది. ఇంకా వీడియో అయితే ఇప్పటితో ఎండ్ అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.